అమ్మా, సురేష్ అంకుల్ వాళ్ళ అబ్బాయికి పెరాలసిస్ వచ్చిందంట.
ఎలా?
ఎలా?
మామ కళ్ళు తాగుదాం వస్తావా?
కళ్ళు ఎప్పుడు నా తాగానంట్రా నేను? మరి అంత చీప్ క్వాలిటీ కనిపిస్తున్నాను నేను? Cheap quality.
డబ్బులు నాయే.
కళ్ళు తాగాలరా, కళ్ళే ఎండాకాలం మంచిది. అరే ఆడు వస్తున్నాడు రా, ఆడికి నాకు మాటలు లేవు, ఆడితో మాట్లాడితే మాత్రం ఒప్పుకోను. అరే రండ్రా మామ బయటకు పోదాం. నేనేడ మాట్లాడుతుంటే మీరు అటు చూస్తున్నారేంట్రా? అరే రే మీరు వస్తారని కేసు బీర్లు అనవసరంగా తెప్పించేశాను కదరా. నేను చెప్పాను కదరా ఈడే నా బెస్ట్ ఫ్రెండ్ అనే.
అమ్మా ఆకలి అవుతుందమ్మా, కొంచెం అన్నం ఉంటే పెట్టమ్మా.
నా మొగణ్ణి వంట చేయమంటే చేయకుండానే ఊరికి పోయిండు. గా ముంగడ గల్లి పోయి అన్నం అడకరాపో, ఇద్దరం కలిసి తిందాం.
లాయర్ గారు, ఈ మర్డర్ కేసు నుంచి ఎలాగైనా మీరే కాపాడాలండి. ఇట్లాంటి కేసులు నా జీవితంలో ఇన్ని చూసుంటా, కాకపోతే నా దగ్గర కొంచెం ఫీజు ఎక్కువ ఉంటది. <laughs> చెప్పు, ఎవరిని మర్డర్ చేసావు? ఫీజు ఎక్కువ అడిగాడని డాక్టర్నే మర్డర్ చేసేసానండి.
లెఫ్టా రైటా?
లెఫ్ట్.
సార్, నా పెళ్లి టైంకి ఎట్టయినా కానీ నాకు సిక్స్ ప్యాక్ వచ్చేటట్టు చూడండి సార్. 20 ఏళ్ళుగా మెయింటైన్ చేస్తున్నా ఈ జిమ్, నీలాంటి వాడికి సిక్స్ ప్యాక్ తెప్పించడం పెద్ద పనే కాదు నాకు. ఎందుకే ఎప్పుడు నీ పెళ్లి? ఈ రోజు సాయంత్రమే. ఎర్రి పోగా.
क्या हुआ बेटा? मैं सिंगर बन गया।
छोटा सा मेरा जहां है।
कुछ गा के सुना।